మనందరము ఒకసారి బాబా గారి శుభాశ్రయం పొందడానికి ఈ సాయం సంధ్యకాలంలో మనము దళిత సహస్ర పారాయణ చేసి మనందరం ఒక్కసారి బాబాని మనం ఆయన ఆశీర్వాదం పొందాలని మనం కోరుకుంటున్నాం

ष्टोरशतनामस्त्र महाम्स महालक्ष्मीसुदेवता दे बीज भुवनेश्वरी शक्ति महालक्ष्मी प्रसाद सिद्धार्थे जो गो ప్రసన్న హస్తాభ్యాం ే పద్మాకర ప్రసన్నవదనాం సౌభాగ్యద్యదా హస్తాభయోషితాం భక్తాభీష్ఠప్రదం హరిహర బ్రహ్మా సేవితాం పాశే మంగజ శంఖ పద్మే లుప్తాం సదాశక్తిని సరోజ సరోజ హస్ భగవతి కవి ప్రసిద్ధ govori protiv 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 djama யரா பத்மநாபிரா பஞ்சபரமஸ்வரிணி சின்மய ప్నిలుడి సగే ననిలండులే రొప్రా గోర్ దిడి సగ్తితం నిల్ర్లాత్రర్ర్ విల్సుికార్తగ్ర్ది. ప్నిల్ర్ర్ర్ర్రమీి. జిల్నే న్ల్� సకలాగమసందోహ శక్తిసంపురుషార్థ ప్రానా భోగిరి అంబిగా నాదిమి హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణ నాద రూపా నామూపా వివర్జితీలిద్యాదేయర్జిత రాజరాజరచిత రాజీ రమ్యా రాజీవలో